Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక కొన్ని కొన్ని మండీలకి నిన్నలాగే వచ్చినా కూడా కొన్ని మండీలకి దిగుమతి అయితే ఒక ఐటెం రెండు ఐటాలు మాత్రమే తగ్గాయి. అంత అయితే భారీగా ఏం తగ్గలేదు. ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఐదు శాతం ఆరు శాతం మాత్రమే దిగుమతి తగ్గింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఐదు శాతం అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఈ పొడికాయలు ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. One hundred rupees to one fifty rupees ఈ పొడికాయలు. ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు ఇవి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. One fifty rupees to two hundred rupees, నూట యాభై నుంచి రెండు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. Two hundred rupees to two fifty rupees second quality medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. Two fifty rupees to three ten rupees, రెండు యాభై నుంచి మూడు పది రూపాయల వరకు అయితే పలికాయి. दो सौ पचास రూపాయి से तीन सौ दस रुपये तक ये క్లాస్ ఐటమ్ చల్ జహా హై. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర అయితే ఏ మార్పు లేదు. కానీ ఈరోజు అయితే టాప్ రేట్ అయితే మూడు వందల అరవై రూపాయలు ఒక ఐటమ్ అయితే పలికింది. మళ్ళీ కొన్ని మండీల్లో మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై ఇలా టాప్ రేట్లు పలికినా కూడా నిన్న రేట్లే ఉన్నాయి. నిన్న కూడా మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికినా ఈరోజు అయితే మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది. కానీ ఆ పది రూపాయలు పెరిగిందని ఏమనుకోవద్దండి, అది కూడా ఐటమ్ డౌట్గానే ఉంది. ఈరోజు అయితే నిన్నటికంటే దిగుమతి ఫైవ్ పర్సెంట్ తగ్గింది, ధర అయితే నిన్నలాగే ఉంది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.